Hi friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను law of attraction life coaching మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ మరియు సెలబ్రిటీ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీరు అన్ని పొందాలి, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో సహా మీరు ఏది కోరుకుంటే అది చాలా సులభంగా పొందాలి, ఈ ప్రపంచం మీకు అనుకూలంగా ఉండాలని, మీ జీవితాల్లో మీ కుటుంబ జీవితాల్లో ఎప్పుడు ఆరోగ్యం, సంతోషం, సంపదలతో తొలతోగాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను ఒక గురువుగా. ఈ రోజుల్లో ఒక కుటుంబం జీవించాలన్నా, ఒక మనిషి జీవించాలన్నా డబ్బు చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. డబ్బే అన్ని నడిపిస్తుంది నైన్టీ నైన్ పర్సెంట్. ఎందుకంటే మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్నా, ఒక కంపెనీ పెట్టాలన్నా, ఇల్లు నడవాలన్నా, మన నిత్యావసర వస్తువులన్నీ రావాలన్నా, ప్రతిరోజు ఆహారాన్ని పొందాలన్నా సరే, ఒక ఫ్యామిలీ జీవించాలన్నా ఒక హౌస్ కావాలి. ఉదయం నుంచి పాల ప్యాకెట్ దగ్గర నుంచి సమస్తం డబ్బుతోనే ముడిపడి ఉంది. డబ్బుకి ప్రాధాన్యత ఎందుకు ఇవ్వాలి? డబ్బు లేకపోతే ఆ వ్యక్తికి గౌరవ మర్యాదలు ఉండవు, ఆ వ్యక్తి జీవనం కూడా ఉండదు. ఎందుకని? డబ్బు అనేది ఎనర్జీని ఇస్తుంది, ప్రతి దాన్ని తీసుకొస్తుంది. ప్రపంచంలో కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా, ఒక కంపెనీ పెట్టేలాగా డబ్బు ఉపయోగపడుతుంది. డబ్బు లేని వ్యక్తి నీరసంగా, నిస్సత్తువతో డేలా పడిపోతాడు. డబ్బు ఉన్న వ్యక్తి హుషారుగా ఎనర్జీ ఇస్తుంది డబ్బు. అంటే డబ్బు మనకి ఎనర్జీని ఇస్తుంది. డబ్బు ఎంతైనా కోరుకోవాలి. ఎలా కోరుకోవాలి? న్యాయబద్ధంగా సృష్టించుకుని అనంత విశ్వ సంపదలను, స్వర్గంలో నిధులను కూడా మన ఆత్మ ద్వారా ఆహ్వానించి ఒక అతిపెద్ద కంపెనీ పెట్టి కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఎంత స్థాయికైనా వెళ్ళొచ్చు. అలా కాకుండా ఎదుటి వాడిని మోసం చేయటం, ఆ అధిక వడ్డీల పేరుతో ఆస్తులు లాక్కోవటం, కుట్ర చేసి వాళ్ళ ఆస్తులు లాక్కోవటం, దొంగతనం చేయటం, కుట్రలు పన్నటం, ఇది తప్పు. యూనివర్స్ ఏం చెప్తుంది? నీ అనంతమైన శక్తి నీలోని నిధి నిలయాన్ని వెలికి తీసి ఈ ప్రపంచంలో ఒక సెలబ్రిటీగా, గొప్ప ధనవంతుడిగా ఎదిగే అవకాశాలన్నీ కూడా నువ్వు కోరుకోవాలి. ఆ అనంతమైన తెలివితేటలను వెలికి తీయమని నీ ఆత్మతో ప్రతిరోజు చాలా ప్రేమగా మాట్లాడాలి. అలా విశ్వంలోకి పంపించాలి. ఆ విధంగా విజువలైజేషన్ చేసుకోవాలి. ఆ విధంగా మనీని ఆకర్షించాలి చాలా ప్రేమతో. ఎందుకంటే మన ఆత్మ, అంతరాత్మ మనం కోరుకుంటేనే విశ్వంలోకి పంపిస్తుంది.
ఆ డబ్బు ఎలా కావాలి, ఎలాంటి కంపెనీ పెట్టాలి, ఫ్యామిలీ ఎంత ఆరోగ్యకరంగా ఉండాలి, ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ డెవలప్ అవ్వాలి, ఈ పంచభూతాలని ప్రకృతిని అన్నిటినీ మనం ఆకర్షించాలంటే గ్రాటిట్యూడ్ చెప్పాలి ఉదయం నుంచి రాత్రి దాకా. ఈ కృతజ్ఞత అనేది మనం దేన్నైనా విజయం సాధించే వైపు నడిపిస్తుంది. అది కూడా ఇష్టంగా చెప్పాలి, బట్టి పట్టినట్టుగా ఒక గట్టిగా వాక్యం చదివినట్టుగా అట్లా కాదు, ఫీల్ రావాలి హృదయంలో నుంచి. Thank you so much అంటూ ఇష్టంగా పులకించిపోతూ ఆప్యాయంగా చెప్పాలి. ఎలా చెప్పాలి? ఉదయం లేచిన కానించి మనం నిద్ర లేచినందుకు ఆరోగ్యకరంగా కొత్త జీవితాన్ని ఇచ్చిన అనంత విశ్వశక్తికి ముందుగా కృతజ్ఞతలతో స్టార్ట్ చేయాలి. Thank you universe, నాకు న్యూ లైఫ్, కొత్త జీవితాన్ని ఇచ్చావు, thank you అంటూ మొదలుపెట్టి రాత్రి నిద్రపోయేటప్పుడు మళ్ళా కృతజ్ఞతలతో ఈ రోజు ఉదయం నుంచి రాత్రి దాకా నేను తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు క్షమాపణలు చెప్తున్నాను. నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను అని ఆ హృదయాన్ని క్లీన్ చేసేసి లాస్ట్ లో thank you universe అని చెప్పి పడుకుని నిద్ర పట్టేదాకా రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎంత రాకుమారుడిగా రాజుగా ఉండాలి, రాణిగా ఏంజల్గా ఎలా ఉండాలి, అలాంటి జీవితాన్ని కోరుకోవాలి. అడగకుండా అమ్మ కూడా అన్నం పెట్టదు. అడగకుండా ఏ యూనివర్స్ గాని, ఏ శక్తి గాని, ఈ ప్రపంచం గాని, ప్రకృతి గాని మనకి సపోర్ట్ చేయదు. మన నుంచి ఆ ఇష్టం ఉబికి వెల్లువలాగా వెళ్ళాలి. ఆ ప్రకంపనల వెల్లువ, ఆ విశ్వద్వారాలు ఓపెన్ అయ్యి ఆ విశ్వ సంపదలన్నీ కూడా పద్మనాభ ఆలయం సమయంలో ఆ డోర్ ఓపెన్ అయ్యి ఆ నిధులు ఎలా బయటకు వచ్చాయి అంటే మన సబ్ కాన్షియస్ మనం చెబితేనే దాన్ని ఓపెన్ చేశారు, అదర్వైజ్ తెలియలేదు వాళ్ళకి. ఈ భూమిలో నిధులు నిక్షేపాలు ఎన్నో ఉంటాయి, మన చుట్టూనే ఉంటాయి. యూనివర్స్ అదే చెప్తుంది, మీ చుట్టూనే అన్నీ ఉన్నాయి. ఆ ఆకర్షించేటటువంటి హృదయాన్ని మీరు వెలికి తీయండి, మీ ఆత్మకు చెప్పండి, అన్నిటిని ఆకర్షిస్తుంది. మీలోని ఆత్మ ఏడు మహానగరాలకి విద్యుత్తుని అందించే అత్యంత గొప్ప శక్తి నీలోని పెట్టుకున్నావు. నువ్వు ఎవరి సహాయాన్ని అర్థించటానికి బెక్ చేస్తున్నావు? నీలో వాల్యుబుల్ శక్తి ఉంది, దాన్ని ఉపయోగించుకోవట్లేదు. ఎలా చెప్పాలో గురువు దగ్గర నేర్చుకో, తెలియకపోతే అంటుంది యూనివర్స్. గురువుల్ని ఎన్నుకునేది అందుకే యూనివర్స్, సూసైడ్ చేసుకోవటానికి కాదు. జీవితం కొలాప్స్ అయిపోయిందని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట ఎప్పుడు మాట్లాడకూడదు. నేను అయిపోయాను ఇంకేముందా అని మాట్లాడుతారు. ఇది పెద్ద నెగిటివ్ అనమాట. అధపాతాళాలు తొక్కేస్తుంది అంతే ఆ మాట మాట్లాడితే. పొరపాటుని అలాంటి మాటలు మాట్లాడకూడదు. నా జీవితం ఎలా అయిపోయింది, ఒక ఎగ్జామ్ లో ఫెయిల్ అయితే జీవితం సర్వనాశనం అయిపోయినట్టుగా ఫేస్ పెట్టేసి పడుకొని దుప్పట్లు కప్పుకొని బయట ప్రపంచానికి కనపడకుండా దాక్కుంటారు. ఎవరు ఫెయిల్ అవ్వట్లేదు. ఒక ఎలక్షన్ లో లీడర్ ఫెయిల్ అవుతున్నాడు, ఇంకా అనేక చోట్ల ఫెయిల్ అవుతున్నారు, అందరు చనిపోతున్నారా? ఒక ఫెయిల్యూర్ ఎందుకు వస్తుంది? నెక్స్ట్ అత్యద్భుతమైన గొప్ప విజయాన్ని పొందటానికి ఒక ఫెయిల్యూర్ వస్తుంది.
జీవితంలో చిన్నప్పటి నుంచి ఈ స్టేజ్కి వచ్చేదాకా ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నారు. ఎందుకు తిన్నారు? ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పిస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలి, ఈ దెబ్బ మళ్ళీ తగలకుండా ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక వజ్రం కూడా రా మెటీరియల్ కిందనే ఉంటుంది. దాన్ని అనేక రకాలుగా చెక్కి కొట్టి మిషన్ మీద చెక్కి ఎన్నో సాన్లు పెట్టి అది ఒక బ్యూటిఫుల్ ఒక బాక్స్ లో పెట్టి దానికి చుట్టూ లైటింగ్లు పెట్టి అది తిరిగేలాగా పెడుతుంటే దాన్ని చూసి మురిసిపోతూ ఉంటారు. అలాగే ఒక అద్భుతమైన సౌందర్య రాశి స్త్రీలో ఆ యొక్క గోల్డ్ లో కలిపి ఆ యొక్క వజ్రాన్ని ఆ హార్ట్ పైన ఇట్లా పెట్టినప్పుడు ఆ నెక్లెస్ లో ఆ నెక్లెస్ తో సహా ఆ అమ్మాయి మెడలో వేసినప్పుడు అది వెలకట్టలేని ఆ సౌందర్య రాశిగా ఆమె మారుతుంది, దానికి వాల్యూ పెరుగుతుంది. అంతకితం ఏంటది? రా మెటీరియల్, ఒక రాయి. మనం కూడా చూస్తాం అది రాయి కదా, దాని వాల్యూ లేదనుకుంటాం. ఆ రాయి గురించి ఒక వీడియో చెప్పాను నేను. ఒక దేవుడు ప్రత్యక్షమై చాలా బాధలు పడుతుంటే ఒక రాయి ఇచ్చి ఆ విలువ కనికరామని చెప్పాడు. అంటే నీ విలువ కూడా అంత వెలకట్టలేనిది, నీలోని ఆత్మ ఉంది. ఆ ఆత్మ ఈ ప్రపంచంలో నిన్ను ఏ స్థాయికైనా తీసుకెళ్తుంది. నువ్వు పదే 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 అడగాలి. మనమేం చేస్తాం? ఇరవై నాలుగు గంటలు కష్టాలు చెప్తూ ఉంటాం అందరికి. నాకు ఈ సమస్య వచ్చింది, ఇది తెచ్చేవాళ్ళు లేరు, ఈ పెద్ద అప్పు ఉంది, అది తీరదు, మా ఇంట్లో మా నాన్నగారు ఎట్లాగా, మా ఫ్యామిలీ ఎట్లాగా, పిల్లలు ఎట్లాగా, వాళ్ళు ఎట్లాగా అని కథల కథలు చెప్తూనే ఉంటారు. చూడండి, పక్కన కూర్చుని వేరే స్త్రీలతో వేరే వాళ్ళు ఎంతసేపు కష్టాలే. శుభం పలకరా అంటే ఆ శుభమే పలుకుతారు. మరి కష్టాలు రాకుండా సుఖాలు ఎలా వస్తాయి? ఉదయం లేచిన కాంచి మొదలు పెడతారు చాలా మంది, రాత్రి నిద్రపోయేదాకా వాళ్ళ ఇంట్లో జరిగిన అన్ని కష్టాలు ఏకరువు పెడుతూ ఉంటారు. మరి తిరిగి ఏమొస్తాయి చెప్పండి? చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మనం కొండలాగా తయారు చేస్తూ ఆ కొండని పంపించు పెద్ద కొండని పొందుతున్నాం తిరిగి. పైగా మనం ఏమి పని అవ్వట్లేదని చెప్తాం. ఎంత సమయాన్ని వేస్ట్ చేసావు వేస్ట్ మాటల కోసం ఒకసారి ఆలోచిస్తే మరి నాకేమొస్తాయి? తిరిగి వేస్టే వస్తాయి. కాబట్టి మీ జీవితాన్ని మార్చుకోవాలంటే ఒక గురువు దగ్గర, ఒక జ్ఞాని దగ్గర ఆ లైఫ్ స్టైల్ గురించి, ఈ జీవితం గురించి, ఆ అద్భుతమైన కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం గురించి ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఆ విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, ఎన్ని కోట్ల అప్పు అయినా చాలా సులభంగా ఎలా తీరుద్ది, ఎలాంటి అనారోగ్యమైనా సరే అనంత విశ్వశక్తి ద్వారా మన ఆత్మ ద్వారా ఎలా హీల్ అవుతుంది, మెంటల్ ఎక్కి ప్రపంచంలో ఈదులంటా తిరుగుతున్నా సరే అది నయమవుతుంది, ఇంకా గందరగోళం చేస్తున్న ఒక తాగుబోతు బీభత్సం చేస్తున్నా సరే అది నయమవుతుంది, మంచాన పడుండి ఎప్పటి నుంచో అది వల్ల కాదు డాక్టర్లు చేతులు ఎత్తేస్తారన్న రోగం కూడా నయమవుతుంది.
ఆ హోపోనోపోనో ద్వారా ప్రపంచంలో జపాన్లో కొన్ని కోట్ల మంది హీల్ అయ్యారు. ప్రపంచవ్యాప్తంగా అనేక కోట్ల మంది హీల్ అయ్యారు, బాగుపడుతున్నారు. చెడ్డ వ్యక్తి కూడా మంచి వ్యక్తిగా మారతాడు ఈ హోపోనోపోనో ద్వారా. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతమైన వరం అన్నమాట. దీంట్లో ఫేక్ ఉండదు, ఎవరిని లేనిపోయిన చెప్పటాలు ఉండదు. అంటే ఒక వంద మంది విద్యార్థులు ఉన్నారు, టెన్త్ క్లాస్ చదువుతున్నారు, మాస్టర్ అందరూ పాఠాలు చెప్పారు. ఈ వంద మందిలో ఎంతమంది ఫస్ట్ వస్తారు? కొద్ది మంది వస్తారు. మిగతా వాళ్ళు సెకండ్ క్లాస్ వస్తారు, థర్డ్ క్లాస్ వస్తారు, నార్మల్ గా పాస్ అవుతారు. ఒకరు పది మందో ఎంతమందో ఫెయిల్ అయ్యారు. అంటే మాస్టర్లు జ్ఞానాన్ని బోధించడం తప్ప అక్కడ తప్పైతే వంద మంది ఫెయిల్ అవ్వాలి. పది మంది ఎందుకు తప్పారు? తొంభై మంది పాస్ అయ్యారు. అలాగే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది సెలబ్రిటీస్ అయ్యారు. హీరో రామ్ చరణ్ రీసెంట్ గా ఒక పెద్ద ఆ యొక్క స్టేజ్ మీద మాట్లాడుతూ, నా జీవితంలో లా ఆఫ్ అట్రాక్షన్ చాలా బాగా పనిచేసింది, నిజంగా ఏది ఇస్తే అది వస్తుంది, నిజంగా ఇది ఒక అద్భుతం అని చెప్పేసి ఆయన ప్రకటించాడు. ఆయనకేం అవసరం? అలాగే సచిన్ టెండూల్కర్, అలాగే జిఎం రావు గారు, అలాగే నేను చెప్పినటువంటి అనేక మంది సెలబ్రిటీ క్లాసెస్ లో వాళ్ళు సక్సెస్ అయ్యారు. చాలా మందికి అనారోగ్యాలు నయమయ్యాయి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాయి. కొందరు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? చాలా మంది సక్సెస్ అవుతూ కొంతమంది ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ఇందాకడ టెన్త్ క్లాస్ పిల్లల్లో మనం ఎలా చెప్పాం, కొంతమంది పట్టుకుంటారు సబ్జెక్ట్, నర నరాలో కణ కణాలో ఆ వాక్యాలు, ఆ విశ్వశక్తి పట్ల గ్రాటిట్యూడ్ నింపేసుకుంటారు, ప్రాణం పెట్టేస్తారు, అది సక్సెస్ఫుల్ గా దూసుకుపోతారు వాళ్ళు. కొంతమంది ఒక పావు గంట ఉదయం పూట మెడిటేషన్ చేస్తారు, మిగతా సమయం అంతా విమర్శించడానికి, వేరే వాళ్ళ స్వదంతా వినటానికి టైం కేటాయిస్తారు. మరి విశ్వంలోకి ఏది వెళ్తుంది? పది నిమిషాలు నేను మెడిటేషన్ చేశాను సార్, ఏడేళ్ళు అయింది, పని అవ్వట్లేదంట. మిగతా సమయం అంతా ఏం చేశావు? వేస్ట్ గా పనికిరాని చెత్త వింటూ చెత్త మాట్లాడుతూ దాన్ని ఆహ్వానించాం. నీ నరనరాల్లో అది లేదు, చెత్త ఉంది, వేస్ట్ మాటలు ఉన్నాయి. వాడెవరో ఫెయిల్ అయ్యారు, వీళ్ళెవరో అమ్మలెక్కల మాటలు చెప్పుకుంటున్నారు, వేరే ఫ్యామిలీస్ గురించి గుసగుసలు, వాళ్ళు ఇలా పోతున్నారు, వీళ్ళు ఇలా పోతున్నారు, ఏ ఎదుటి వాడి ఇంటి మీద కన్నేయటం, వాడి ఇంట్లో ఏం చేసుకుంటే మనకెందుకు, మనం బాగుపడాలి కదా. పక్కింటి వాటిలో ఏం జరుగుతుందో వాడిని భూతద్దాల్లో పెట్టి వెతుకుతూ ఉంటారు. ఎవరింటికి ఎవరు వస్తున్నారు, ఎవరు సందంటే ఎవరు వెళ్తున్నారు, ఇరవై నాలుగు గంటలు అది గమనిస్తే ఇరవై నాలుగు గంటలు వాచ్మెన్ కింద అయిపోతావు. మన ఇల్లు బాగు చేసుకోవాలి, మన హెల్త్ బాగుపడాలి, నువ్వు సంపన్నుడు అవ్వాలి, సంపన్నురాలు అవ్వాలి. వేరే వాళ్ళు ఎట్టపోతే నీకెందుకు? సమాజం అనేది ఏడోస్తాను. ఆ సమాజం గురించి నువ్వు ఫెయిల్ అయినా సమాజం విమర్శిస్తుంది, ఎందుకు పనికిరాడు పనికిరాని దానిగా పనికిరాని వాడు తిరుగుతున్నాడు. నువ్వు బాగుపడితే నోరావిచ్చి చూస్తుంది. సమాజం కోసం, ఎదుటివాడి కోసం, పక్కింటి వాడి కోసం, ఎదురింటి వాడి కోసం, పొలిటికల్స్ కోసం, దీని గురించి టైం వేస్ట్ చేసి ఘర్షణ పట్టాలు, విమర్శించటాలు, వేస్ట్ చెత్త మాట్లాడుకుంటే మనం దాన్ని పొందుతాం కదా. ఈ లైఫ్ ఎందుకు బాగుపడింది?
నాకు పని అవ్వట్లేదు అని అంటుంటారు. ఎందుకు అవుతుంది? నేను చాలాసార్లు చెప్పాను, ఒక తగ్గడని తూకంలో ఇక్కడ ఒక కేజీ రాయి ఉంది, ఇక్కడ కేజీ కూరగాయలు వస్తే సమానం అవుతుంది కదా. ఇది నెగిటివ్ అనుకుందాం, ఇది పాజిటివ్ అంటే దీన్ని పది కేజీలు వేయాలి, ఇక్కడ కేజీ ఉండాలి. అంటే నెగిటివ్ అనవసరమైన చెత్త మాటలు, టైం వేస్ట్ చేయటాలు ఐదో పది నిమిషాలు ఉంటే మిగతా సమయం అంతా కొన్ని గంటల పాటు రోజంతా పాజిటివే ఉండాలి. ఎందుకు జరగదో చూడండి. ఒక ఎగ్జామ్ రాయటానికి వెళ్ళిన స్టూడెంట్ ఖాళీ పేపర్, ఈ క్వశ్చన్ పేపరు, ఆ ఆన్సర్స్ ఏమి రాయకుండా ఇచ్చొచ్చేస్తే మా అబ్బాయి పాస్ అవ్వలేదు అంటే ఎందుకు పాస్ అవుతాడు? అక్కడ ఏమి రాయలేదు. ఆ విశ్వశక్తిలోకి నీకేం కావాలో నువ్వు విజువలైజేషన్ లో పంపించలేదు, అఫర్మేషన్ రాయలేదు, మనీ మెడిటేషన్ లో మనీని చూడలేదు, క్రియేషన్ బుక్ లో రాయలేదు, ఓపెన్ ఓపెన్ చెప్పలేదు, ఆ విశ్వాన్ని కోరుకోలేదు. ఎలా ఇస్తారు? అడగందే అమ్మాయిన అన్నం పెట్టదన్నప్పుడు నువ్వు అడగకుండా, నీ లోపల నుంచి ఆ ఫీలింగ్స్ రాకుండా, ఆ వైబ్రేషన్స్ విశ్వంలోకి వెళ్లకుండా, ఆ విజువలైజేషన్ లో అంత పెద్ద స్థాయిలో నేను ఊహించుకోకుండా అనంత విశ్వశక్తి ఎందుకు మార్కులేస్తుంది? ఎందుకు నిన్ను అక్కడ కూర్చోబెడుతుంది? ప్రాణం పెట్టేయాలంటే నేను ఒక విషయాన్ని చెప్పాను. సోక్రటీస్ అనే సైంటిస్ట్ దగ్గరికి ఒక కుర్రవాడు వెళ్ళాడు. పదే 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 నాకు జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలని ఆయన ఇసుకిచ్చేస్తున్నాడు. అలా విసిగిచ్చేస్తున్నాడు తొమ్మిది రోజుల పాటు. ఆయన చూశాడు, సరే రా అని చెప్పి తీసుకెళ్ళాడు ఒక నది దగ్గరికి. ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, మోకాళ్ళ నోతు నీటిలో దిగాక రమ్మని చెప్పి అతను కూడా దించి అతని తలను నీళ్లో ముంచాడు. గాలి కోసం కొట్టుకునేంతసేపు, ఊపిరి కోసం తప్పించిపోయేంత వరకు ముంచాడు. ముంచి ఇక ప్రాణం పోయిద్దేమన్న టైంకి పైకి లేపి కొద్దిసేపు గాలి పీల్చుకొని ఇచ్చి అడిగాడు, ఏమనిపించింది నీకు అని. అమ్మో నేను బతకాలి, నాకు ప్రాణం కావాలి, చనిపోయేలాగున్నానని చెప్పి కొట్టుకున్నాను, మీరు ఎప్పుడు బయటికి తీస్తారని చెప్పేసి గిలగిల కొట్టుకున్నానని కదా. నీకు జ్ఞానం కావాలంటే కూడా అలా ప్రాణం పెట్టాలి. కోరుకున్నది రావాలంటే కూడా దానికోసమే తప్పించిపోవాలి. ఒక విత్తనం అనేది మన పెరట్లో నాటి రోజు వాటర్ పోస్తూ తెల్లారే పలుగుతో తవ్వుతే ఏమవుతుంది? ఆ మొలక వచ్చే ప్రాసెస్ ని మనం అడ్డుకున్నట్టు అవుతుంది. అలాగే మీ కోరికలు ఒకరోజు విశ్వానికి చెప్పేసి ఇంకా రాలేదేంటంటే ఆ ప్రాసెస్ ని మనం అడ్డుకున్నట్టు అవుతుంది. మనం మేనిఫెస్టేషన్ చేయటమే, విశ్వాన్ని ఎదిరించి ఇంకెప్పుడు ఇస్తామని అడిగే రైట్స్ మనకు లేవు. ఈ ప్రపంచాన్ని, మనుషుల్ని అన్నిటిని చైతన్యపరిచి ఎప్పుడు ఇవ్వాలో దానికంటే ఇంకా బెస్ట్ ఇవ్వాలని చూస్తే తప్ప, సపోజ్ మీరు ఒక టీచర్ పోస్ట్ కోరుకున్నారు, అది రాలేదంటే హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఎందుకు ఫీల్ అవ్వాలి? నీ స్థాయి, నీ తెలివితేటలకి, నీ క్యారెక్టర్కి, నీలో ఉన్న అపారమైన జ్ఞానానికి అది కాదు.
హెడ్ మాస్టర్ పోస్టో, లెక్చరర్ పోస్టో, లేకపోతే ఒక ఒక కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి నీకున్న జ్ఞానంతో పెద్ద స్థాయిలో తీసుకెళ్ళటానికో ఏదో కారణం అవుతుంది. ఎందుకంటే నీలో ఉన్న ఆత్మ ఎంత శక్తివంతమైందో విశ్వానికి తెలుసు. నీ టాలెంట్ ఏంటో విశ్వానికి తెలుసు. ఒకటి రాలేదు అంటే అంతకు మించి చాలా బెస్ట్ది, గొప్పదేదో ఇవ్వటానికి అలా జరిగిందని అర్థం చేసుకోవాలి. ఇంకా గ్రాటిట్యూడ్ పెంచాలి. Thank you universe, నాకు నేను కోరుకున్న దానికంటే ఇంకా చాలా విలువైంది, గొప్పది, పెద్దదేదో నువ్వు ఇవ్వటానికి ఎలా చేస్తావు, thank you అని చెప్పాలి. అలా మీ జీవితాల్లో ఏదైనా మీకు తెలియకపోతే మీరేం అవ్వాలనుకుంటున్నారు, ఒక యాక్టరా, ఒక సెలబ్రిటీనా, లేకపోతే ఒక కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమా, లేకపోతే జాబ్ కోసం కోరుకుంటున్నారా, హౌస్ కోసమా, మ్యారేజ్ కోసమా, ఒక విలువైన లైఫ్ పార్ట్నర్ని వెలకట్టలేని మిమ్మల్ని అధికంగా ప్రేమిస్తూ జీవితాంతం చాలా ప్రేమగా ఉండే వ్యక్తినా, అన్ని కలిగి ఉండి యోగ్యుడైన యోగ్యురాలైన విలువైన వ్యక్తినా, ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి, అప్పులు తీర్చడానికా, ఇంకా మానసిక వ్యాధులు ఉన్నాయా, ఎంత కష్టపడిన పనులు జరగట్లేదా, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య, ఇంకితరత్ర ఏమైనా గొడవలు ఉన్నాయా, కోర్టు కేసులు ఉన్నాయా, ఏం ప్రాబ్లం అయినా సరే, అంత చిక్కని వ్యాధి అయినా సరే, what ever it is, అనంత విశ్వశక్తి యొక్క అనుగ్రహంతో మీలోని ఆత్మ ద్వారా ప్రతిదీ కూడా క్లియర్ అవుతుంది. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంది. మీరు నమ్మినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అందుకని గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఒక గురువు ఇచ్చే జ్ఞానం ఒక వ్యక్తిని హయ్యర్ స్టేజ్ తీసుకెళ్తుంది. ఆ గురువు దగ్గర నేర్చుకున్న తర్వాత అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకునేవాడు అమెరికా అధ్యక్షుడయ్యాడు. నోరు ఎళ్లబెట్టి ఆశ్చర్యపోయారు అందరూ. అలాగే ఒక గేదెలను కాసుకునేటువంటి ఆర్నాల్డ్ హాలీవుడ్ యాక్టర్ అయ్యాడు, ఈయన అమెరికా అధ్యక్షుడయ్యాడు, సైంటిస్టులు అయ్యారు. రోండా బర్న్ చనిపోదాను మొన్న సీక్రెట్ బుక్ రాసిన, సీక్రెట్ బుక్ సినిమా తీసిన ఆవిడ సూసైడ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. వాళ్ళ పాప వాళ్ళ చిన్నమ్మాయి యొక్క బుక్ తీసుకొచ్చి ఇవ్వటం ద్వారా ఒక గురువుని కలిసి, బాబ్ ప్రాక్టర్ అనే గురువుని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని కలిసి అప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే అర్థమైంది. ఇవ్వండి పొందండి అని. ఇవ్వటం ద్వారానే పొందటం ఉంటుంది. మనం అర్థం చేసుకున్నప్పుడు, మనలోని అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఇందాక చెప్పాను, ఒక రా మెటీరియల్ గోల్డ్ కూడా ఒక శుద్ధలేగా రాయిలాగా ఉంటుంది. దాన్ని అగ్నిలో కాల్చి, కంసాలు ఏం చేస్తాడు, అగ్నిలో కాల్చి సుత్తుతో అనేక దెబ్బలు కొట్టి అనేక రకాలుగా కాల్చి మెల్ట్ చేసి దాన్ని ఒక అందమైన నెక్లెస్ గా తయారు చేసి, ఒక అందమైన వడ్డాణంగా తయారు చేసి, బంగారు గాజులు తయారు చేసి ఒక అందమైన మహిళ మెడలు వేసినప్పుడు ఇంకా ఆమె అప్సరసగా కనిపిస్తుంది. అందుకేతం ఆ మెటీరియల్ కి వాల్యూ లేదు. అసలు అది గోల్డ్ అనే మనకు తెలియదు, రా మెటీరియల్ గా ఉంది కాబట్టి.
అట్లాగే మీలో కూడా చాలా విలువైన క్యారెక్టర్ ఉంటుంది, విలువైన జ్ఞానం ఉంటుంది, అంతులేని తెలివితేటలు ఉంటాయి. అది వెలికి తీసే ఆ గురువుని మీరు కలవాలి. ఆ దానికి పదును పెట్టే ఆ గురువు మీకు చెప్పే మాటలు, మిమ్మల్ని మోటివేషన్ చేసే విధానం, హయ్యర్ స్టేజ్ కి వైబ్రేషన్స్ వస్తాయి మీలో. ఆ హీలింగ్ ప్రేయర్ చేసిన తర్వాత మీలో కొత్త వ్యక్తి బయటకు వస్తాడు. ఆత్మతో మాట్లాడినప్పుడు, ఆ విశ్వశక్తిని మీరు అడిగినప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నచ్చితే లైక్ చేయండి. మీకు ఏ సమస్య ఉన్నా సరే కాంటాక్ట్ చేయండి, నేర్చుకోండి. పర్సనల్ క్లాసెస్ మనం కండక్ట్ చేస్తాం, one to one. Business class అయినా, సెలబ్రిటీ క్లాస్ అయినా, మ్యారేజ్ కైనా, ఈ దేనికైనా పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం విడిగా వన్ టు వన్ క్లాసెస్. మీ సమస్యలు వేరెవరు వినరు, గురువు మీరే ఉంటారు కాబట్టి ఏదైనా మీరు నేర్చుకోవచ్చు. అద్భుతాలు జరుగుతాయి. చాలా మంది జీవితాల్లో అనంత విశ్వశక్తి అద్భుతాలు చేసింది. మీ జీవితం అలా మగ్గిపోవటానికి వీల్లేదు. మీరు సరిగ్గా అర్థం చేసుకోండి. ఒక మహోన్నతమైన శక్తి ఉంది. ప్రపంచం అంతా మనకి ప్రణమిల్లుతుంది ఆ శక్తితో మనం కనెక్ట్ అయినప్పుడు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీరు మరింత బాగుండాలి, మీ జీవితాలు, మీ కుటుంబ జీవితాలన్నీ కూడా మీ కుటుంబంతో, మీ బిడ్డలతో చాలా సంతోషంగా ఉండాలని అనంత విశ్వశక్తిని మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you, thank you.